క్యూ పద్ధతిలో పాటించాల్సిందిగా కోరడమైనది. సుమారు 800 అన్నదానం ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. కాబట్టి ఎవరు తోసిపోటు లేకుండా మహిళలకు అలాగే పెద్దలకు యూత్కి సపరేట్ చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరికి గమనించి క్యూ పద్ధతిలో పాటించవలసిందిగా కోరడమైనది. ప్రతి ఒక్కరికి అన్నదానం ఉంది. 800 మంది పైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నిదానంగా భోంచేసి వెళ్ళవలసిందిగా, అలాగే తోపులాట ఏమి జరుపుకోకుండా చేయవలసిందిగా కోరడమైనది. ప్రతి ఒక్కరికి ఉంది. మామ జయ మామ, మామ జయ మామ.